ఏ సమయంలో ఏ దేవుణ్ణి పూజించాలి అనే డౌట్ మనలో చాలా మందికి ఉంటుంది కదండి. మరి ఆ డౌట్ ఈ వీడియోలో క్లారిఫై చేసేసుకుందాం. తెల్లవారుజామున 3 గంటలకి విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. సో ఆ టైంలో స్వామిని పూజిస్తే స్వామి దయకు ఇట్టే పాత్రులు అవ్వగలరంట. ప్రాతకాలం సూర్యోదయం పూర్వమే మనము సూర్యుణ్ణి నమస్కరించాలంట. ఇంకా ఆ టైం శ్రీరామచంద్రుడికి మరియు వెంకటేశ్వర స్వామికి కూడా ప్రీతికరమైంది అంటారు మన పండితులు. ఇంకా 6 నుంచి 7 గంటల వరకు శివారాధన మరియు దుర్గాదేవికి పూజ చేయాలంట. ఈ రెండు చేయటం వల్ల రోజు మొత్తం మంచిగా జరుగుతుందని చెప్తున్నారు. ఇంకా మధ్యాహ్నం 12 గంటలకి హనుమత్ సేవని మించింది లేదు అంటారు మన పండితులు. హనుమంతుణ్ణి ఈ సమయంలో పూజించటం వల్ల ఆయన కృపకి ఇట్టే పాత్రులు అవ్వగలరంట. ఇంకా ఈవినింగ్ 3 o'clockకి రాహు పూజ చేయటం వల్ల శుభ ఫలితాలు ఉంటాయంట. సూర్యాస్తమయ సమయం శివారాధనకి దివ్యమైన సమయం అని చెప్తారు. సాయంత్రం 6 నుంచి 9 గంటల వరకు లక్ష్మీదేవిని పూజిస్తే ఆవిడ కృపా కటాక్షలకు తొందరగా పాత్రులు అవ్వచ్చని పండితుల విశ్వాసం. మరి మీ డౌట్స్ క్లారిఫై అయినాయి అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి, మేము క్లారిఫై చేస్తాం. దీనికి గాను మా hariome ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.